గర్భధారణను అర్థం చేసుకోవడం, మునుపటి మరియు తరువాత ప్రసూతి సంరక్షణకు ఒక సాధారణ గైడ్. గర్భధారణ అనేది ఒక ముఖ్యమైన ప్రయాణం మరియు కుటుంబాన్ని ప్రారంభించాలనుకుంటున్న వారికి గర్భధారణకు ముందు మరియు తర్వాత తీసుకోవాల్సిన సంరక్షణ ముఖ్యాంశాలను అర్థం చేసుకోవడం అవసరం. తల్లి మరియు శిశువు ఆరోగ్యాన్ని తరచూ ప్రాముఖ్యతగా చూడటం చాలా ముఖ్యం. ఈ గైడ్లో మీరు ప్రశాంతంగా గర్భధారణ మరియు ప్రసూతి కోసం అనుసరించాల్సిన ముఖ్యమైన చర్యలను వీక్షించి చూడగలరు. గర్భధారణకు ముందు సంరక్షణ పరం గర్భధారణలో అంటే గర్భధారణకు ముందు జరిగే ప్రతిదీ అని అర్థం. ఈ దశ ఆరోగ్యకరమైన గర్భధారణకు పునాది వేస్తుంది. ఈ దశలో జంటలు ఈ విషయాలను పరిగణనలోకి తీసుకోవాలి. వైద్య పరీక్షలు. ముందు ఇద్దరు భాగస్వాములు కూడా ఆరోగ్యంగా ఉన్నారని నిర్ధారించుకోవడానికి పూర్తి ఆరోగ్య పరీక్ష చేయించుకోవడం సిఫార్సు చేయబడుతుంది. ఇది స్త్రీలలో మధుమేహం, రక్తపోటు వంటి ఆరోగ్య సమస్యల కోసం స్క్రీనింగ్ చేయడం వంటి అంశాలను కలిగి ఉంటుంది.